పాండవులు శత్రువులకు భయాన్ని పుట్టించే మహాయోధులు. ధనుర్వేదంలో అపరాజితుడైన అర్జునుడు, ఏ శత్రువునైనా బూడిద చేయగల శక్తిశాలి భీముడు, అశ్వారోహణలో యుద్ధ నైపుణ్యంలో అసమానులైన నకుల సహదేవులు. అలాంటి వీరులే ఒక్క ఘటనతో వరుసగా నేలకొరిగిపోయారు. రక్తపు మరక లేకుండానే, పోరాటం లేకుండానే వీరులంతా ఎలా చనిపోయారు? ఏ శక్తి వీరిని అణచగలిగింది? యుద్ధంలో కూడా ఓడిపోని వీరులు ఒక అజ్ఞాత శక్తికి బలవ్వాల్సి వచ్చిందా? ఆ సంఘటన ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. అరణ్యవాసంలో ఉన్న పాండవుల వద్దకు ఒకరోజు ఓ బ్రాహ్మణుడు పరుగు పరుగున వచ్చి ధర్మరాజుతో, మహారాజా, నా అగ్నిహోత్రానికి ఉపయోగించే అరణితో పాటు రాపిడి కర్రను కూడా చెట్టు కొమ్మకు వేలాడదీశాను. దానికి ఒక జింక వచ్చి తన కొమ్ములతో గీరుకుంది. దానితో అది దాని కొమ్ములలో ఇరుక్కుపోయింది. దయచేసి అది ఎక్కడుందో కనుక్కొని నా రాపిడి కర్రను తెచ్చి ఇవ్వండి, లేకపోతే యాగం నిలిచిపోతుందని అర్థిస్తాడు. యుధిష్ఠిరుడు ఆందోళన చెంది, ఇది మామూలు జింక కాదు, ఇది దేవతల పరీక్ష అనుకొని వెంటనే తన తమ్ముళ్లను పిలిచి ఆ జింకను వెంబడించమని చెబుతాడు. పాండవులు కత్తులు బాణాలతో సిద్ధమై అడవిలోకి ప్రవేశిస్తారు. ఆ జింక మాత్రం పరిగెడుతూనే ఉంటుంది. గజిబిజిగా గెంతుకుంటూ అదృశ్యమవుతూ కనిపిస్తూ వెళ్తుంది. అన్నదమ్ములందరూ దాన్ని కొట్టడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. కానీ చూస్తుండగానే ఒక్కసారిగా ఆ జింక మాయమైపోతుంది. తిరిగి తిరిగి వారు ఒక మర్రి చెట్టు కిందకి చేరి ఆకలి దప్పులతో అలసిపోయి ఆ చెట్టు నీడలో కూర్చుంటారు. అప్పుడు ధర్మరాజు నకులునితో, సోదరులంతా దాహంతో నీరసించిపోయారు. ఈ సమీపంలో ఎక్కడైనా నీరు కానీ నీటి దగ్గర పెరిగే చెట్లు కానీ ఉన్నాయేమో చూడు అని ఆదేశిస్తాడు. నకులుడు సరే అని చెప్పి చెట్టు పైకెక్కి చుట్టూ చూసి, నీటికి దగ్గరలో పెరిగే అనేక వృక్షాలు నాకు కనిపిస్తున్నాయి, అలాగే పక్షుల ధ్వని కూడా వినబడుతోంది, కాబట్టి ఇక్కడ తప్పకుండా నీరు ఉంటుందని చెప్తాడు. యుధిష్ఠిరుడు అయితే నీవు వెళ్ళి వెంటనే దొన్నెలతో నీరు నింపి పట్టుకురా అని చెప్తాడు. నకులుడు వెంటనే ఆనందంతో ఆ దిశగా పరిగెత్తుతాడు. కొంచెం దూరం వెళ్ళగా అతనికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. నీటిని చూసిన వెంటనే, ఆహా, ఎంత స్వచ్ఛమైన జలాశయం! నెమళ్ళు నాట్యమాడుతున్నాయి, కమలాలు పరుచుకున్నాయి. ఆ నీటి స్వచ్ఛత అతన్ని ఆకర్షిస్తుంది. వెంటనే తాగడానికి వంగుతాడు. నాయనా, తొందరపడకు, నాకొక నియమం ఉంది. నా ప్రశ్నలకు సమాధానాలిచ్చి తర్వాత నీరు త్రాగు అని ఓ అస్థిరమైన స్వరం ఆకాశంలో మారుమోగుతుంది. నకులుడు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవ్వరూ లేరు, అంతా నిశ్శబ్దమే.
అప్పటికే దాహంగా ఉండడంతో ఇక ఏమాత్రం ఆలస్యం చేయలేను అనుకొని అతడు నీటిని త్రాగుతాడు. తాగిన ఒక్క క్షణంలోనే నకులుడు కింద పడిపోతాడు. వెళ్ళి చాలాసేపు అయినప్పటికీ నకులుడు రాకపోయేసరికి యుధిష్ఠిరుడు సహదేవునితో, సహదేవా, మీ అన్న నకులుడు వెళ్ళి చాలాసేపు అయింది, నువ్వు వెళ్ళి అతన్ని నీతో పాటు తీసుకురా అని ఆదేశిస్తాడు. సహదేవుడు కూడా అదే మార్గంలో వెళ్ళి అక్కడ నకులుడు స్పృహ లేకుండా పడిపోయి ఉండడాన్ని చూస్తాడు. అన్నగారు చనిపోయినందుకు చాలా దుఃఖం కలిగింది. కానీ ఒకవైపు తట్టుకోలేనంత దాహం. దీంతో అతడు నీటి దగ్గరకు వెళ్ళాడు. ఆకాశం మరోసారి గర్జించింది. నాయనా, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, లేకపోతే నువ్వు కూడా నశిస్తావు. కానీ సహదేవుడు భయపడలేదు. అతడు యుద్ధశూరుడు, ఎవ్వరికీ తలొగ్గేవాడు కాదు. ఆ స్వరం ఎవరిదో కూడా పట్టించుకోకుండా నీటిని తాగాడు. ఒక్క క్షణంలోనే అతడి శరీరం కూడా నేల మీద ఒరిగిపోయింది. ఈసారి అర్జునుడిని పంపుతాడు ధర్మరాజు. నీవు ధనుర్ధారివి, ఆపద ఏదైనా ఎదుర్కోగలవు అని ధైర్యం చెప్పి పంపుతాడు. అర్జునుడు నీటిని చేరుకొని తన ఇద్దరు తమ్ముళ్ళు శవాలై కనిపించడంతో శరీరం అంతా చల్లబడిపోతుంది. ఇది ఖచ్చితంగా ఏదో మాయ, ఇది ఎవరో చేసిందే అనుకొని విల్లు ఎక్కుపెట్టి శబ్దవేది బాణాలను విడుస్తాడు. ఒక్కసారి గాలి కదలిక నిలిచినట్టు అనిపిస్తుంది. అడవంతా మూగబోయినట్టు అనిపిస్తుంది. ఆ స్వరం మరోసారి వినిపిస్తుంది. యుద్ధంతో నువ్వు నన్ను ఓడించలేవు, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, లేదంటే నువ్వు కూడా మరణిస్తావని హెచ్చరిస్తాడు. అర్జునుడు మొండిగా సమాధానం చెప్పకుండా నీరు త్రాగుతాడు. అంతే, క్షణాల్లోనే అర్జునుడు కూడా పడిపోతాడు. ఇప్పుడు భీముడు వెళ్లాల్సిన సమయం. అతడు తన కాలి ధ్వనులతో భూమిని కంపించేలా నడుస్తూ జలాశయం చేరుకుంటాడు. అర్జున, నకుల, సహదేవ అని కేకలు వేస్తాడు. మాటలైతే వస్తాయి కానీ సమాధానం మాత్రం రాదు. కోపంతో అతడు ఆకాశం వైపు చూస్తాడు. నేను పర్వతాన్ని కూడా మోయగల శక్తివంతుణ్ణి, నన్నెవ్వరూ ఆపలేరు అని గర్జిస్తూ నెత్తురు మరిగేలా నీటి వైపు నడుస్తాడు. ఆగు భీమా, సమాధానం చెప్పు, లేదంటే నీకు కూడా ఇదే గతి. మళ్ళీ అదే గొంతు, అవే మాటలు. మిగిలిన అన్నదమ్ముల్లానే భీముడు కూడా ఆ మాటలు పట్టించుకోకుండా నీరు త్రాగుతాడు. తాగిన వెంటనే అతడు కూడా విగతజీవి అవుతాడు. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఒకరి తర్వాత ఒకరు నీటి కోసం వెళ్ళినా ఒక్కరు కూడా తిరిగి రాలేదు. ఈ విషయం యుధిష్ఠిరుడికి అసహజంగా అనిపించింది. అతడి మనసు భయంతో నిండిపోయింది. స్వయంగా తానే ఆ నీటి కోసం బయలుదేరాడు. యుధిష్ఠిరుడు జలాశయం వద్దకి చేరుకున్నాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతని గుండెకు గుబులు పుట్టించింది. తన తమ్ముళ్ళు నలుగురు చనిపోయి నేలపై నిర్జీవంగా పడి ఉన్నారు. కానీ ఏ రక్తపు మరకలు లేవు, ఏ ఆయుధపు గాయం లేదు, ఏ పోరాటపు ఆనవాళ్ళు అక్కడ లేవు. మరోవైపు చుట్టుపక్కల కూడా ఎవ్వరి అడుగుల గుర్తులు లేవు. ఇది సాధారణ మరణం కాదు, ఏదో మహత్తర శక్తి ఇక్కడ ఉంది అనుకున్నాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడి మెదడు ఆలోచనలతో నిండిపోయింది. ఇది విషపూరిత నీరా లేదా ఏదైనా మాయాశక్తులా కానీ అతని ప్రశ్నలకు సమాధానం దొరకలేదు. ఇక నీటిని తాగి సమాధానం తెలుసుకుందామని తాగబోతుండగా ఆకాశాన్ని చీల్చేస్తూ ఓ గంభీరమైన స్వరం వినిపించింది. నీ తమ్ముళ్ళు నా మాట వినలేదు కాబట్టే చనిపోయారు. నీవు అదే తప్పు చేయకు. వెంటనే ధర్మరాజు, ఎవరు నువ్వు? నా తమ్ముళ్ళు ఎందుకు చనిపోయారు అని అడుగుతాడు. నేను కొంగను, నేనే నీ తమ్ముళ్ళను చంపాను. నువ్వు నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోతే నువ్వు కూడా వారితో పాటు మరణిస్తావని అంటాడు. కానీ ధర్మరాజు ఆలోచనలో పడ్డాడు. ఈ పని ఒక పక్షి వలన అయ్యేది కాదు, కాబట్టి మీరెవరో నాకు తెలియజేయండి అని అడుగుతాడు. నేను యక్షుడిని. నేను ఈ సరస్సును కాపాడుతున్నాను. నా అనుమతి లేకుండా నీరు తాగిన వారంతా మరణిస్తారు. ఆ మాట విన్న యుధిష్ఠిరుడు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చెట్టుపైన ఓ భయంకరమైన ఆకృతి. తన కళ్ళు నిప్పులు చిమ్ముతున్నాయి. శరీరం చీకటిలో మెరుపులా వెలుగుతోంది. వెన్నులో వణుకు పుట్టించే గంభీరమైన స్వరం. నాయనా, తొందరపడకు. నాకు ఇది ముందు నుంచి ఉన్న నియమం. నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెబితే నీ తమ్ముళ్లను తిరిగి పొందగలవు అంటాడు యక్షుడు. మరి ధర్మరాజు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాడా? అసలు యక్షుడు ఎవరు? అతను అడిగిన ప్రశ్నలేంటి? ప్రశ్నలకు సమాధానం ఇచ్చి ధర్మరాజు తన తమ్ములను బ్రతికించుకున్నాడా అనే విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.